BODHI ప్రేక్షకులకు నమస్సులు. సంపూర్ణమైన, ఆరోగ్యవంతమైన, ఆనందకరమైన జీవితానికి మంచినీళ్ళ యొక్క ప్రాధాన్యత అనే అంశం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. జపాన్లో డాక్టర్ లీ జాంగ్ షింగ్ అనే 102 సంవత్సరాల డాక్టర్ తన యొక్క అనుభవాన్ని ఒక పుస్తకంలో రాయడం జరిగింది. మనిషి జీవితంలో మంచినీళ్ళ యొక్క ప్రాధాన్యత, దాంట్లో మనం చేయవలసినవి, చేయకూడనివి 5 విషయాలు ప్రాథమికంగా ఆయన చెప్పడం జరుగుతుంది. దాంట్లో మొట్టమొదటిది, మీకు సంపూర్ణమైన ఆరోగ్యం లేదా ఆనందకరమైన జీవితం కావాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టిన మంచినీళ్ళు లేదా కూల్ డ్రింక్స్ని నిషేధించాలి అంటాడు ఆయన. ఎప్పుడైతే చల్లటి నీరు మనం తాగామో లోపల జీర్ణశక్తికి, దేహానికి కావలసిన ఫైర్ అంతా కూడా ఆ కూలింగ్ వాటర్ వల్ల వ్యవస్థనంతా కూడా పాడు చేస్తుంది అని చెప్తాడు ఆయన. దానికోసం కూలింగ్ వాటర్ కానీ కూల్ డ్రింక్స్ కానీ తాగవద్దు అని చెప్పడమే కాకుండా వీలైనంత వరకు గోరువెచ్చటి నీరుని తీసుకోమని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. గోరువెచ్చటి నీరు మూలంగా లోపలుండే ఫైర్ మరింత జాగృతమై మన జీర్ణ వ్యవస్థకి, అదేవిధంగా బ్లడ్ సర్క్యులేషన్ ఫ్రీగా అవడానికి దోహదపడుతుంది. మనం చేసే రెండవ తప్పు, మంచినీళ్ళు గబగబా తాగేయడం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మంచినీళ్లను బాటిల్ పైకెత్తి కానీ లేదా గడగడ తాగేయడం కానీ చేయకూడదు. అది సిప్ చేస్తూ తాగాలి అంటాడైనా. ఏ విధంగా తాగాలి అంటే, ఒక చిన్న మొక్కకు కుండీలో నీరు పోసేటప్పుడు మనం ఏ విధంగా పోస్తామో ఆ విధంగా ఈ నీరు అనేది మనం సిప్ చేస్తూ తాగాలి అని చెప్పి దాంట్లో ఆయన చెప్పడం జరుగుతుంది. మూడవ తప్పు, ఆహారం తీసుకునేటప్పుడు నీళ్లు తాగడం. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేసేటప్పుడు కానీ లేదా అల్పాహారం తీసుకునేటప్పుడు కానీ వీలైనంత వరకు నీరు తాగకూడదు. దానికి సుమారు 30 నిమిషాల ముందు, 30 నిమిషాల తర్వాత మాత్రమే నీరు తాగాలి. ఎప్పుడైతే మనం భోజనం సమయంలో నీరు తాగామో లోపలుండే ఫైర్ డైల్యూట్ అయ్యి ఆ జీర్ణశక్తి తగ్గిపోవడమే కాకుండా ఆ ఫుడ్లో ఉండే ఎంజైమ్స్ అన్నీ కూడా ఏంటంటే మనం పూర్తిగా తీసుకోలేకపోతాం అని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. నాలుగవ తప్పు, చాలామంది మంచినీళ్ళు తీసుకోవడం స్కిప్ చేస్తుంటారు. ఏదో ప్రయాణం ఉందనో లేదా అస్తమాను టాయిలెట్కి వెళ్ళాలనో కావలసిన సమయంలో ఆ నీరు తీసుకోవడం మానేస్తుంటుంటారు. మనకి ఎప్పుడు దాహం అనిపిస్తే అప్పుడు విధిగా మంచినీళ్ళు తాగాలని, కంపల్సరీగా మాత్రం రాత్రి పడుకునేటప్పుడు కనీసం ఒక కప్పు మంచినీరైనా తీసుకోవాలని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. అది కూడా వార్మ్ వాటర్ లేదంటే కూలింగ్ వాటర్ కానిది. ఎప్పుడైతే ఒక కప్పు వాటర్ మనం తీసుకున్నామో ఆటోమేటిక్గా డైజెస్టివ్ సిస్టమే కాకుండా బ్లడ్ సర్క్యులేషన్ అంతా కూడా ప్రాపర్గా జరుగుతూ మంచి గాఢ నిద్ర పట్టడమే కాకుండా మంచి మంచి పాజిటివ్ కలలు కూడా వస్తాయని చెప్పి దాంట్లో ఆయన చెప్పడం జరుగుతుంది. ఐదవది అతి ప్రధానమైనది, సరైన మోతాదులో సరైన మంచినీళ్ళు తీసుకోవడం. చాలామంది చాలా తక్కువగా తీసుకుంటుంటారు. కొంతమంది ఆరోగ్యం కదా అని చెప్పి పలానా డాక్టర్ గారు చెప్పారు కదా అని దాహం లేకపోయినా లీటర్ల లీటర్ల నీళ్లు తాగేస్తుంటుంటారు. డాక్టర్ లీ జాంగ్ స్ట్రైన్ చెప్పిన దాని ప్రకారం మనం తీసుకునే మంచినీరు మరీ తక్కువ కాకూడదు, మరీ ఎక్కువ కాకూడదు. ఎక్కువ తీసుకుంటే లోపల సిస్టమ్ అంతా పాడవుతుంది. ఎక్కువ తీసుకుంటే దాని ప్రభావం కిడ్నీస్ మీద పడి కిడ్నీ తొందరగా పాడైపోయే ప్రమాదం ఉంటుంది.
కాబట్టి ఈ మంచినీళ్ళు తాగేటప్పుడు మనం చేసే తప్పులు కానీ లేదా సవరించుకోవాల్సిన అంశాలు కానీ ఈ 5 కూడా మరొక్కసారి మీ అందరి కోసం తెలియజేస్తున్నాను. కోల్డ్ వాటర్ని నిషేధించండి, గోరువెచ్చటి నీరు తాగే ప్రయత్నం చేయండి. నెంబర్ 2, కొద్ది కొద్దిగా తాగండి, గడగడ తాగే ప్రయత్నం చేయకండి. మూడవది, ఆహారం తీసుకునేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మంచినీళ్ళు తీసుకోకండి. నాలుగవది, కావలసినంత నీరు తీసుకోవాలి తప్ప దానిని మనం స్కిప్ చేసే ప్రయత్నం చేయకూడదు. ఐదవది, మంచినీళ్ళు తీసుకోవాల్సిన మోతాదు అది కావలసిన దానికంటే తక్కువ ఉండకూడదు, మోతాదు మించి తాగకూడదు. ఈ 5 మనం ఆచరిస్తే ఆ డాక్టర్ 102 సంవత్సరాల వయసులో కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఎలా ఉన్నారో అదే రీతిలో మనం కూడా ఆనందంగా ఆరోగ్యంగా కొస వరకు జీవించే అవకాశం ఉంటుంది. దీనికి ఖర్చు లేదు, మన చేతిలో ఉండేదే ఆ మంచినీళ్ళు తాగే ప్రక్రియ. కాబట్టి ఈ నియమాలను పాటించి ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి.